అయ్యయ్యో, బంగారం బొమ్మలా ఉంది. అమ్మా అమ్మా, లేమ్మా, లే లే అమ్మా. ఏంటమ్మా ఇట్టా పడిపోయావు? కాసి నీళ్ళు తాగమ్మా. తాగు.
కన్న కొడుకులా చూసుకునేదానివి, నీకు అబద్ధం చెప్తానా? జరిగిందేదో జరిగింది. ఇప్పుడు ఈ పిల్లని చూసి బాధపడడం తప్ప నేను మాత్రం చేయగలిగిందేముంది?
నువ్వు బాధపడ్డం వల్ల, నేను జాలిపడ్డం వల్ల ఇప్పుడు ఆ అమ్మాయికి ఒరిగేదేమిటి? ఆగిపోయిన పెళ్లి జరుగుతుందా?
సరే అయితే అంతకంటే మంచివాడిని చూసి పెళ్లికి ఏర్పాటు చేయి. ఎంత డబ్బు కావాలో నేను ఇస్తాను.
ఒరే, ఇప్పటికే ఆ పిల్ల నీ దగ్గరుండి వచ్చిందనే చెడ్డ పేరు వచ్చింది. ఇక నువ్వు డబ్బు కూడా ఇస్తే ఈ లోకం ఆ పిల్లకి ఎన్ని పేర్లు పెడుతుంది?
అయితే నన్ను ఇప్పుడు ఏం చెప్పంటావు?
అమ్మా, నే ముందే చెప్పాను కదమ్మా, నా బ్రతుకు పరిష్కారం లేని సమస్య అయిందని. జరిగిపోయిన క్షణాన్ని, జారిపోయిన కన్నీళ్ళని ఎవ్వరూ వెనక్కి తేలేనట్టి నా బ్రతుకుని ఓ దారిలోకి తేలేరమ్మా. నా తలరాతని అది రాసిన వాడే మార్చలేడు. ఇంకెవరి వల్ల ఏం జరుగుతుంది? పోదాం పదా.
ఆగండి, నేను నిజం చెప్తున్నాను. నీకు అన్యాయం చేయాలనే దురుద్దేశంతో నేను మీ బళ్ళు ఆపలేదు. అనుకోకుండా అలా జరిగిపోయింది. ఉద్దేశం ఏదైనా నీ జీవితం నాశనం అవడానికి కారకుడు నేనయ్యాను. మా, ఈ పిల్ల మన ఊళ్ళో ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేయి. నేను నీకు పంపించే గింజల్లో ఈ పిల్లకి ఓ పిడికటి పెట్టు. నేను బ్రతుకున్నంతకాలం.
రే ఉడతా, ఏంటి నాయాళ్ళందరూ మైలురాళ్లాగా ఈ మైనర్ ముందుకొచ్చి నిలబడ్డారు?
పొలంలో పనిచేశారంట, కూలీలు వచ్చారు బాబు.
కూలా? ఎవరివ్వాలి?
మీరే బాబు.
ఓహో, నేనే కదా, మర్చిపోయాను. కూలోళ్ళు కడుపు నిండా తింటేనే పల్లెటూళ్ళు చల్లగా ఉంటాయి, దేశం సుఖంగా ఉంటుంది. అమ్మతోడు.
వెంకనా, ఆ బస్త తీసుకుని వచ్చి వీళ్ళందరికీ కూలిచి పంపించు అయ్యగారు చెప్పారు.
రేయ్, ఓ బస్తాకి ఇంకో బస్తా తెస్తాడేమో.
అదేంటి బాబు, మీ ఇంట్లో పని చేస్తూ వాడికి మీ బుద్ధి తెలియజేసింది బాబు. తేవాల్సింది తీసుకుని వస్తాడు.
అదేదో ముందే కొలిచేస్తే ఈ పాటికి వాళ్ళ పనులు చూసుకుంటూ ఉండేవాళ్ళు కదా. కొలిచే కొలిచే.
ఇదేంటి బాబు, పని చేయించుకుని ధాన్యం కొలుతాను కొలుస్తున్నారు?
మీరు పండించిందే కదరా ఓక, మీకు ఇవాళకి అదే కూలి. మాడకుండా పట్టుకుపోండి.
అన్నేం బాబు, మీరు ధాన్యం కొలిసిస్తామన్నారు, మేము నిజం నమ్మాం. ఇప్పుడు ఓ కొలిసిస్తే మేము ఏమైపోవాలి చెప్పండి.
నోరు మూసుకుపోవాలి అంతే.
ఈ కూలి ధాన్యం కోసమే ఇలా పిల్ల పాప ఎదురు చూస్తూ ఉంటారు. మాకు రావాల్సిన ధాన్యం మాకు ఇప్పించండి బాబు.
ఏంట్రో ఆస్తిలో వాట అడిగే కూతుళ్ళు కొడుకుల్లా డబాయించి మరీ అడుగుతున్నారు. నా కొడకలారా ఇచ్చింది పట్టుకోండి.
అయితే మాకు ధాన్యం లేవంటారా బాబు?
ధాన్యం ఉన్నాయి, ఆ బస్తాలన్నీ అయ్యే, మీకు మాత్రం గింత కూడా ఇవ్వను. జరిగిన దాన్ని బట్టి నీకేమర్థం అవుతుందిరా ఉడతా?
మీరు కుక్కలు పెంచుతారని అర్థమైందండి.
నీలాంటి గాడిదల్ని కూడా పెంచుతున్నాను రా గాడిదని.
ఏమిటి, మీకు కూలి ధాన్యం కొలకుండా కుక్కల్ని ఉసిగొలిపాడు మైదం నా కొడుకు.
అవును నాగులన్న, ఇవాళ ఆడి పేరు చెప్పుకొని అంత ఆకలితో పత్తులున్నాం.
నేను ఊళ్ళోకి రాను కదా, ఏవైనా చేయొచ్చని వాడి ధైర్యం. పేదల కడుపు కొట్టే వాడికి సరైన పాఠం చెప్తాను. మీ కడుపు మార్చి దాచుకున్న ధాన్యం వాడి కొట్లో ఒక్క గింజ కూడా మిగలడానికి వీల్లేదు. రుద్రయ్య, ఏర్పాటు చేయి.
అరే ఏదో చెప్తున్నాడు, మంచి చెడు ఆలోచితనే ఉండదే. మనమ్మా ఏదో నీ మంచి కూడా చెప్తాను, ఒక్కసారి ఊను
సచ్చినా నేను అన్ను. వెళ్ళి చెప్పు మీ మైనర్తో.
అని చెప్తే నన్ను చెప్పించుకుని కొడతాడు. చూడు, బియ్యంలో రాయిలో ఏరిసావనుకో ఆయన కోపం, కోపం వస్తే ఆయన మనిషి కాడు.
నా లెక్కలో ఆయన ఎప్పుడూ మనిషి కాడు.
తను ఇంత మాట తెలిస్తే ఆయన ఊరిని తరిమేస్తాడు, లేదా ఊరు వదిలి పారిపోతాడు.
ఏం చేస్తాడు? పీడ విరగడవద్దు.
చూడు, మళ్ళా చెప్తున్నాను, మా మహేంద్రబాబు నువ్వు ఊ అంటే నేను ఉంచుకుంటాను. నాలుగు ఎకరాల భూమి వచ్చిన గొప్ప సెటప్ చేస్తాను.
మళ్ళీ మళ్ళీ
ఇది పట్టుకుని ఇక్కడే ఉండు, నేను వెళ్ళొస్తాను.
వచ్చాక ఊ అంటుందేమో.
మళ్ళీ ఇవాళ ఆ మహేంద్రగాడు కూలీలు కడుపులు కొట్టాడని నాగులనికి తెలిసిపోయింది. అందుకే రాత్రికి రాత్రే మహేంద్రగాడు గొడవలన్నీ దోచేయాలనుకుంటున్నాడు. ఏంటి నేను చెప్పేది వినిపించుకోకుండా చెయ్యిల్లా ఊపుతో రాత్రి మెలకుగా ఉండి ఇంటి ముందు పడేసిన బస్తాలు లోపల లాగేసుకో, లేకపోతే పక్కింటోళ్ళు పట్టుకుపోగలరు.
నోరు మూసుకుని నువ్వు వెళ్ళు.
ఏంటి మళ్ళీ ఆ మహేంద్రగాడు పని క్షౌరం అవుతుందంటే సంబరపడక చిరాకు పడతావు ఎందుకు? నాకు మాత్రం భలే ఆనందంగా ఉంది.
నోరు మూసుకుని లోపల చూడు.
శ్రీమద్రమారమణ గోవిందో హార్. ఇదేమిట్రా, దాని కొంపకెళ్ళి శుభవార్త తీసుకొస్తావని సెంటు గింటు రాసుకునే కూర్చుంటే చావు కబురు మోసుకొచ్చావు. నా పని తిరుపతి క్షౌరమేనా?
క్రాపింగ్ అయితే పర్లేదు, ఆ చేతిలో గుండెతన గొడవ.
కడుపు మాడ, రక్తపోటు వచ్చే కబుర్లు చెప్పకరా.
వణుకుతున్నారు, చలిగా ఉందని.
కాదు, మలేరియా జ్వరంగా ఉంది. వాడిప్పటికి తొమ్మిది తలలు లేపేశాడు. నా నెత్తికి పదో నెంబర్ పడుతుందేమో.
మీకు కలిసి నెంబరేనండి.
కడుపు మాడ.
నేను ఒక మాట చెప్పనండి,
నువ్వేమిటి, ఏ తలకి మాసిన వాడు ఏం చెప్పినా వినే స్థితిలో ఉన్నాను. చెప్పు.
నేను అర్జెంట్గా బస్ ఎట్టుకెళ్ళి విషయం డిఎస్పీ గారికి చెప్పొస్తాను.
డిఎస్పీ గారు ఈ మధ్యన బస్సులో కాపురం ఉంటున్నాడేంట్రా?
కాదండి, బస్సులో పట్ట వెళ్ళి వస్తా అంటున్నాను.
అంతకన్నా ఇంకో మంచి పత్తుందిరా. నేనే డిఎస్పీ గారికి వెళ్ళి చెప్పొస్తాను, నువ్వు ఇక్కడే ఉండు.
మీరు వెళ్తారని తెలిస్తే వాడు బస్సులో బాంబే వస్తాడు.
కడుపు మాడ, వెళ్ళి డిఎస్పీ గారిని తీసుకురా తొందరగా. వెళ్ళు వెళ్ళు.
రుద్రయ్య, ఊళ్ళోకి వెళ్ళి ప్రతి పేద గుడిసె ముందు కుటుంబానికి ఓ ధాన్యం బస్తా చొప్పున పడేసి ఎర్రకొండ దగ్గరకు వచ్చి నన్ను కలుసుకోండి. వెళ్ళండి.